Mangalagiri Anjuman Eidgah community hall ఆవరణలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎంటీఎంసీ ఆధ్వర్యాన డ్వాక్రా అంగన్వాడీ మహిళా ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner K Shakuntala తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ కూడా మహిళా దినోత్సవ వారోత్సవ సంబరాలు అంటే మనందరికీ తెలుసు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ నిర్వహించబడుతూ ఉంది. ఈ సందర్భంగా మనము మన యొక్క mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న మన యొక్క ఎస్హెచ్జి మహిళా గ్రూపుల వాళ్ళందరికీ కూడా అనేక యాక్టివిటీస్ కండక్ట్ చేయటం జరుగుతుంది. ఇవాళ రేపు యాక్టివిటీస్ కండక్ట్ చేసి రేపు సాయంత్రం ఒక సభ నిర్వహించుకొని వీళ్ళందరినీ కూడా మనందరం సన్మానించుకోవటానికి కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ముఖ్యంగా ఈరోజు వచ్చేసేసి గేమ్స్, అదే మ్యూజికల్ చైర్స్ అని, లేకపోతే సరదా సరదాగా వాళ్ళల్లో కొన్ని కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. రేపు వచ్చేసేసి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాము. ఇదంతా కూడా మన యొక్క ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్లో వాళ్ళందరిలో కూడా ఒక ఉత్సాహాన్ని నింపటం కోసము, వారందరూ వారి దైనందిన కార్యక్రమాల్లో ఎన్నో రకాలుగా ఈ మహిళలు పోరాడుతూ ఉన్నారు. వారందరినీ ఒక దీని మీదకి తీసుకురావటం కోసం ఈ మహిళా దినోత్సవ స్ఫూర్తి కోసము ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటూ ఉన్నాము. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.